అలాగే ఐశ్వర్యం ఉంది కానీ అనేకమైన ఇబ్బందులు పడుతూ ఒక్కగా ఒక్కడే ఉంటూ అలాగే ఆ ధనమంతా కూడా దురుకు లేకుండా ఎవరికి కూడా లేకుండా అనేక రకాలుగా ఆస్తులు ధనార్జన చేస్తూ ఉంటాడు. ఆమె శరీరం వ్యాధి ఏర్పడింది. వ్యాధి ఏర్పడిన తర్వాత పాపం ఆమె అట్లా ఉండిపోయే ఆమె దగ్గర కూడా రాదు. సరే, ఆ అంటే ఒకప్పుడు మనం చేస్తే ఫలితం మనకు అనేక రకాలుగా లభిస్తుంది. మనం అనుకున్న చేసిన వాళ్ళు మనకు సహాయం చేసిన వాళ్ళు చేయాలని కాదు, భగవంతుడు ఏదో రూపంలో మనకు సహాయం చేస్తాడు. మనం అనుకుంటాం అలా వాళ్ళు మనకు సహాయం చేసే వాళ్ళు చేయలేకపోయారని. అలా ఆలోచించకూడదు. భగవంతుడు ఏదో రూపంలో వాడు ముఖాన్ని కానీ ఇంకో రూపంలో మానవ జన్మని సార్థకత చేయడానికి ఏదో ఒక మార్గం ఉందో ఆయన మనకి అనుసరిస్తూ మనకి ఇస్తుంటారట. సరే, అప్పుడు బ్రాహ్మణ రూపంలో మరి ఆయన వెళ్ళి ఆ యొక్క గ్రామంలో చేరుకొని ఆ యొక్క వాత ఎప్పుడైతుందో అంటారు అంత చిన్నగా ముఖ్యంగా కాబట్టి ఆశీర్వదిస్తున్నారు. ఎవరు కూడా అడగలేదు. ఈ విధంగా ఆ ధనార్జన చేస్తూ అందరినీ ఇబ్బంది పడుతుంది జరుగుతుంది అని చెప్పేసి చెప్పడంతో పెద్ద తల్లి ఈ యొక్క మానవ జన్మట మనం ఎన్నో జన్మలు చేసుకున్న పుణ్యఫలం వల్ల లభిస్తున్నాడు. దేవతలు కూడా ఈ భూలోకానికి వస్తారు. ఎందుకు? యజ్ఞయాగం చేయాలంటే కూడా భూలోకమే. మన భూమి పైన 14 లోకాల్లో భూమి పైన సప్తలోకం, భూలోక, సుతలోక, మహాలోక, స్వర్గలోకాలు ఉంటాయి. అలాగే భూమికి తగిన మహా
అంగరంగ వైభోగంగా మా కాలనీలో కోటి దీపోత్సవం కార్తీక మాసం చివరి సోమవారం రోజున కోటి దీపోత్సవం నిర్వహించారు. చాలా అద్భుతంగా ఉంది. పూర్తిగా వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అనేది మన ఛానల్లో చూడొచ్చు. ఇది మనకి శివాలయంలో ఉన్న టెంపుల్ పక్కనే ఉన్న కొంచెం ప్లేస్లో కోటి దీపోత్సవం చాలా వైభవంగా చాలా అందంగా చేశారనమాట. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. మీకు ఈ వీడియో నచ్చిద్దని అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ వీడియోలో శివలింగ రూపంలో జ్యోతుల్ని అనేది వెలిగించారనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది.